శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపు ఏ పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలైతే వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే గనుక మీకు సంతోషం కలిగించేటటువంటి విషయాలను మీరు వింటారు. అదేవిధంగా రేపటి రోజున ఈ విషయాల వలన మీ మనస్సు అనేది ఆహ్లాదకరంగా మారుతుంది. ఇక రేపు మీరు ఏదైనా సామాజిక సమావేశాలలో పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశివారు మీరు ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. ఇక అలాగే రేపటి రోజున ఈ రాశి వాళ్లకు అనవసర ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. మీరు మీ ఖర్చులను నియంత్రించుకొని డబ్బులను పొదుపు చేయడం ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. ఇక వీరికి ఇంట్లోని పరిస్థితుల వలన కొంచెం మనస్సుకు ఆందోళన కలుగుతుంది. మీకు కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. అలాగే మీ వ్యక్తిగత విషయాలను కూడా రేపటి రోజున ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. మీ ఇంట్లోని పరిస్థితులన్నీ త్వరగానే చక్కబడతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి మీకు అనుకోకుండా డబ్బు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున సంతానపరంగా శుభవార్త వింటారు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలు మీకు తోడవుతాయి. ఈరోజు ప్రయాణాలు కూడా చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆరోగ్యంపైన శ్రద్ధ చూపడం మంచిది. విద్యార్థులు ఓపికతో ముందుకు సాగితే విజయాన్ని పొందే అవకాశం గోచరిస్తూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి పనులలో కొంచెం ఒత్తిడి ఉన్నా కూడా అంతిమంగా మీరు ఆ పనులను ఈజీగానే పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. కొన్ని బాధ్యతలు ఇప్పుడు పెరుగుతాయి. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలోని ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి లక్ష్యంపైనే మీరు దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మీకు మేలు కలగంపజేస్తుంది. తొందరపడి ఏ పనులు చేయకూడదు. ఇక ఈ రాశివారు వ్యాపారంలో తీసుకునే నిర్ణయాలు మీకు సఫలమవుతాయి. రేపటి రోజున ఈ రాశివారు చేసుకోవాల్సిన పరిహారం గురించి చూసినట్లయితే గనుక మహాశివుడికి అభిషేకం చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.